చిరపుంజిలో మరో అద్భుతమైన వాటర్ ఫాల్ Wei Sawdong. ఈ పేరు వినటానికి విచిత్రంగా ఉన్నా నిజంగానే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నీళ్లు మూడంచెలుగా పారుతూ క్లియర్ గా కనిపిస్తుంది. బాగుంటుంది కదా అని తేలిగ్గా చూస్తే కాదండోయ్, రిస్క్ చేసి ట్రెక్కింగ్ చేసుకుని వెళ్ళాలి. నేను వెళ్ళేసరికి ఎవ్వరూ లేరు, నిచ్చెనలంతా పాడైపోయి ఉన్నాయి. అయినా సరే మన వాళ్లకు తెలియజేయాలని రిస్క్ చేసి మరీ వెళ్ళాను. ఈ వాటర్ ఫాల్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే లైక్, షేర్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు మనం రెండు వాటర్ ఫాల్ ని చూడబోతున్నాం. ఇప్పుడు టైం అయితే ఉదయం 8 గంటలు అవుతుందండి. చిరుపుంజిలో ఉన్న ఒక చిన్న హోటల్లో టిఫిన్ చేద్దామని ఒక టీ అలాగే సమోసానైతే తీసుకున్నా. ఇక్కడ లిమిటెడ్ రైస్ ఇస్తారు, మన కడుపుకి నిండదు. అందుకే మార్నింగ్ టిఫిన్ అనేది సమోసాతో సరిపెట్టుకొని ఆ వాటర్ ఫాల్ ఎక్స్ప్లోర్ కోసం బయలుదేరాను.
ఈ వే నుంచి మనం అయితే వెళ్ళాలండి. దీని పక్కనే ఇదిగోండి వాటర్ అయితే ఫ్లో అవుతుంది చూసారా, బాగుంది కదా ఈ కాన. ఇక్కడ ఈ లోకల్ పీపుల్స్ బట్టలు ఉతుకుతారు, అవసరమైతే స్నానం కూడా చేస్తారండి. Welcome to Mawkma tourist spot అని ఉంది. ఈ టూరిస్ట్ స్పాట్ లో చాలా రకరకాల వాటర్ ఫాల్స్ అయితే మనం చూడొచ్చండి. అది సోరా రోడ్ అండి, అండ్ అది షిల్లాంగ్ రోడ్. దీని మధ్యలో ఇదిగోండి ఈ వేలో అయితే మనం వెళ్ళాలి.
నేనున్న హోమ్ స్టే నుంచి ఆ వాటర్ ఫాల్స్ కి 15 కిలోమీటర్లు ఉందండి. ఇక్కడ షేరింగ్ వెహికల్స్ అనేది చాలా తక్కువ, అందుకనే క్యాబ్స్ బుక్ చేసుకుని వస్తుంటారు. లేదంటే కొందరు షిల్లాంగ్ ను ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత అక్కడే బైక్ రెంటల్ తీసుకొని చిరపుంజిని ఎక్స్ప్లోర్ చేయడానికి వస్తుంటారు.
మన వెహికల్ అయితే దూసుకుపోతుంది వాటర్ ఫాల్స్ లోకి. చాలా చల్లగా ఉందండి. చల్లగా అంటే చలేస్తుంది దారుణంగా. అసలు రోడ్లు ఏ విధంగా ఉంది చూడండి. ఇప్పుడే వర్షం పడి ఆగిపోయింది. ఇక్కడైతే దగ్గర దగ్గరలో స్పీడ్ బ్రేక్లు ఉన్నాయండి. ఎందుకంటే టూరిస్టులు రోజుల్లో చాలా మంది వెళ్తూ వస్తుంటారు కదా, దానివల్లే అనుకుంటా. అండ్ ఇదంతా కొండ మీదేనండి. కొండ మీద కొంచెం దూరం దూరంగా ఇల్లులు అయితే కట్టుకున్నారు ఇక్కడ కాశీ ట్రైబ్స్ అయితే. ఇక్కడ మన బండి ఎందుకు ఆపానో తెలుసా? ఇంకో వ్యూ పాయింట్ చూపిస్తా. అది గోండి ఏముంది అసలు పాయింట్ అనేది. చాలా హైట్ లో ఉన్నాం మనము. చూసారా ఫ్రెండ్స్, ఒక చిన్న కాలువలో ఏ విధంగా తయారు చేసుకుంది బన్నులాగా, కేక్ అనుకుంటా అది. గాయస్ అక్కడ కనిపిస్తుంది చూసారా, అదేనండి వాటర్ ఫాల్ యాక్చువల్గా. కాకపోతే క్లోజ్ చేశారు ఆ మీద నుంచి. ఇక్కడ ఎవ్వరు కనిపించడం లేదు, నేను ఒక్కడనే ఉన్నాను. ఈరోజు ఏమైందో ఏంటో కానీ ఆ వరుస మీద నుంచి వచ్చాం కదా, ఫాల్స్ అన్నీ బంద్ చేస్తారండి. అరే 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 డిసప్పాయింట్ అయిపోతున్నా. మంచి మంచి వ్యూస్ లొకేషన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఆ మీద నుంచి ఒక 4-5 ఫాల్స్ అయితే ఉన్నాయి. కాకపోతే మనోడు ఒకరిని అడిగితే రోజు వస్తాను, కాకపోతే ఈరోజు ఎందుకు బంద్ చేస్తారో నాకు కూడా ఐడియా లేదని అంటున్నారు. చాలా మంది వచ్చారండి ఇక్కడ నాలాగా. ఇగోండి Prut waterfall. ఇక్కడ మనం బండి పార్క్ చేసుకొని ఆ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మీకు ఎంట్రీ ఫీజు చూపిస్తానండి. అడల్ట్స్ వచ్చి 50 రూపాయలు. అండ్ రకరకాలుగా ఫోటో షూట్స్, వీడియో షూటింగ్కి వేరు వేరుగా తీసుకుంటున్నారు.
సో ఫైనల్లీ టికెట్ అయితే తీసుకున్నానండి. మనిషికి వచ్చి 50 రూపాయలు అనమాట. ఈ ఎంట్రీ అయితే అదిరిందండి అసలు, మొత్తం రాళ్ళతోనే వేస్తారు. లోపలికైతే నడుచుకుంటూ పోవాలి. ఇప్పుడు ఇటు ఒకటి ఉంది, అటు ఒకటి దారి ఉంది, ఎటువైపు వెళ్ళాలో. వావ్, మీకు ఒక అద్భుతం చూపిస్తా మళ్ళీ. చిన్న రంధ్రం చేసింది చూసావరా, రాళ్ళని రంధ్రం చేయడం ఏంటి? నీళ్ళకున్న పవర్ అటువంటిదండి, ఏదైనా ఏమైనా చేయగలదు. చూడండి. ఫైనల్లీ వచ్చేసాం గాయ్స్, మీకు చూపిస్తున్నా. 1 2 3, అదిగోండి Prut waterfall. నిజంగా అక్కడ ఫ్రూట్ ఉందా? ఒకసారి వెతుకుదాం ఇప్పుడు, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, Prut waterfall ఎంత చక్కగా ఉందో. ఇదైతే దగ్గర నుంచి చూసే అవకాశం వచ్చింది. వారే వా, వారే వా, Prut waterfall పైనుంచి కిందకి దిగుతుంటే ఎంత చక్కగా ఉందో. నిన్న మాత్రం ఆ నొకలికై వాటర్ ఫాల్ అనేది డిసప్పాయింట్ చేసింది, కానీ ఈరోజు అలా లేదు. చూడండి ఫ్రెండ్స్, మేఘాలయలో ఇంతటి అందమైన వాటర్ ఫాల్స్ మరి ఇంకెన్నో చూడొచ్చు. కింద అయితే ఇంకా కొన్ని వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ నాకైతే ఫ్రూట్ కనబడలేదు, కానీ ఎంతో అందమైన వాటర్ ఫాల్ నాకైతే కనిపించింది. చూసారా ఎలా ఉందండి Prut waterfall? ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు కనుక మేఘాలయ వస్తే ఈ కాశీ హిల్స్ అనేది విజిట్ చేయకుండా ఉండొద్దు. ఎంత అందమైన వాటర్ ఫాల్స్ మిస్ అయిపోతారు, కాబట్టి విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇదంతా డేంజరస్ ప్లేస్ కాబట్టి ఇక్కడ స్విమ్ అయితే చేయకూడదండి. కింద రాళ్ళు ఉంటాయి, ఇంకేమైనా ఉంటాయి. జస్ట్ ఈ బ్యూటిఫుల్ అందాన్ని చూస్తూ మనమైతే ఎంజాయ్ చేసుకుంటూ పోవాలంతే. ప్రకృతితో ఆటలాడకూడదు, లేదంటే మట్టిలో కలిపేస్తుంది. మీద చూసారా మెట్లు అయితే తయారు చేశారండి. కాకపోతే వర్షం పడ్డంతో జారిపోయే అవకాశాలు ఉంది, కాబట్టి స్లోగా ఎక్కాలి. Prut waterfall నుంచి వెళ్ళబుద్ధి కావడం లేదు నాకైతే. ఇంకా కొన్ని క్షణాలు గడపాలని ఉంది నాకైతే. ఏమండి, మీకు ఎక్కడైనా ఫ్రూట్ కనిపించిందా? ఫ్రూట్ అయితే కనబడలేదు, కానీ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ అయితే నాకు కనిపించింది. అండ్ దీన్ని వదిలి వెళ్ళాలంటే కొంచెం మనసు బాధ అనిపిస్తుంది. ఇంకా ఇటువంటిది మా ఊర్లో మా ప్రాంతాల్లో దొరకదు. ఇదొకటి చూసారా, చిన్న వాటర్ ఫాల్ అండి, దీని పక్కనే ఉంది. అండ్ అవతల వ్యూ పాయింట్ కూడా మీకు చూపిస్తా పదండి, ఆ లోపలికైతే వెళ్దాం. ఇదంతా గుహేనండి, రాళ్ళే. ఆ పైనుంచి నీళ్లు పారుతుంటే అసలు ఏముందయ్యా. నేనైతే పైనుంచి ఈ వ్యూనైతే చూపిస్తున్నా. అండ్ మైక్ లేదు కదా, అందుకే గట్టి గట్టిగా అరిసి మీకు చెప్తున్నా. ఇదైతే పైనుంచి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు అంతే. ఇక్కడ నుంచి వ్యూ మాత్రం మామూలుగా లేదు అసలు.
ఈ వాటర్ ఫాల్ కి రావాలనుకుంటే టికెట్ కౌంటర్ నుంచి 15 నుంచి 20 నిమిషాల దాకా ట్రెక్కింగ్ చేయాలి. అయితే ఈ ట్రెక్కింగ్ అనేది ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎందుకంటే టికెట్ కౌంటర్ నుంచి ఆ వాటర్ ఫాల్ దాకా దారి అనేది రాళ్లతోనే కట్టారు. ఈ వాటర్ ఫాల్ అనేది జస్ట్ చూసి ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఈదుతాను దూకుతాను అంటే కొంచెం కష్టమే, ఎందుకంటే ఇదంతా రిస్కీ అండి. ఇదే చిరుపుంజిలో స్విమ్మింగ్ చేసుకునే వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వాటర్ ఫాల్ పేరును రాళ్లతో కట్టి చుట్టూ గడ్డి మొక్కలనైతే పెంచారు. అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ నుంచి మనమైతే Wei Sawdong waterfall కి వెళ్ళబోతున్నాం.
Welcome to Wei Sawdong waterfall. అదిగోండి ఆ పై నుంచి అయితే నేను వచ్చా అండ్ ఈ కింద నుంచి అయితే వెళ్ళాలి. చూసారా ఎస్ ఘాట్ ఉంది. మీరేంటి ఇలా అనుకుంటున్నారా? ఇట్లా ఇక్కడ పేర్లు ఇలానే ఉంటాయండి. ఊరు పేర్లు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాటిని మనం పట్టించుకోకూడదు, కానీ వాటర్ ఫాల్ని చూసి మనం ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? అదిగోండి ఆ దారి అయితే, దారి వెంట మనం కింద వెళ్ళి చక్కగా ఆ ఫాల్ని అయితే మీకు చూపించబోతున్నా. లైక్ చేయండి, ఓకేనా? ఆ రోడ్ నుంచి వచ్చాను కదా, మధ్యలో ఈ గడ్డ అయితే కనిపించింది, చాలా బాగా అనిపించింది. చూసారా ఆ పై నుంచి అయితే ఫ్లో అవుతుంది వాటర్. ఫ్రెండ్స్, ఇక్కడ ఆ వాటర్ ఫాల్స్ని చూసే ముందు నాకు ఒక విచిత్రంగా కనిపించింది. ఇక్కడ ఒక ఫ్రూట్ నా వెనకాల ఉంది కదా, చూపిస్తా, ఓకేనా? ఇదిగోండి చాలా ఉన్నాయి. అసలు ఇవి తింటారో లేవో నాకైతే తెలియదు, కానీ బాగున్నాయి. చూసారా ఫ్రెండ్స్, గుత్తు గుత్తులుగా ఉన్నాయి. అసలు ఒకవేళ తినుంటే కానీ ఇవి వదిలేవాడిని కాదు. మీకు ఈ పేర్లు కనుక తెలుసుంటే కామెంట్ చేయండి, ఓకేనా? కాయలు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. ఫ్రెండ్స్ ఇది చూసారా, యాక్చువల్గా ఇది కొండ అండి. కొండే కాదు, ఇది మొత్తం రాయే. ఈ రాయిని మధ్యలో చీల్చి దారి తయారు చేశారంటే గ్రేటే. ఈ కొండను ఇటు అటు కొండ మధ్యను బాగా చీల్చి ఇక్కడైతే రోడ్ అయితే తయారు చేశారండి. చిన్న ఒక వాటర్ అయితే ఫ్లో అవుతుంది, బాగుంది మొత్తానికి. అండ్ కిందకైతే వెళ్ళి చూద్దాం ఆ వ్యూ షూటింగ్ అనేది, వెళ్ళి చూద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇక్కడ కొన్ని షాపులు అయితే ఉన్నాయి, కాకపోతే తీయలేదండి. అదిగోండి అక్కడ మన వెహికల్ అయితే పార్క్ చేశాను. ఈ రోడ్డు కింద వెళ్తుందో లేదో మరి తెలియదు. మన వాళ్ళు అడిగితే ఈ మెట్లు దిగి వెళ్ళాలి అని చెప్పారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇదిగోండి చూసారా, ఈ మెట్లు దాటి కిందకైతే వెళ్ళాలి. ఇదంతా కొండనండి, కొండ అడవులు, దీని మధ్యలో మెట్లు తయారు చేశారు. వీటి వెంటనే మనమైతే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ వరకు మెట్లు ఉండేదండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి నార్మల్గా నడుచుకుంటూ పోవడమే. మీకు సౌండ్ వినిపిస్తున్నట్టుంది, అంటే దగ్గరకు వచ్చామండి. చూడండి ఇంకా నడుచుకుంటూ పోవాలా. ఈ Wei Sawdong water ఫాల్కి అయితే మనం చేరుకున్నాం. ఇదంతా అడవేనండి. చూసారా, మీకు చూపించబోతున్నా. 1 2 3.
అదిగోండి చూసారా. ఏదేమైనా కానీ ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు కిందకి నీళ్ళు అయితే పడడం చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి వాటర్ ఫాల్స్ అనేది మరి ఇంకెక్కడా దొరకదు, కేవలం మేఘాలయలో మాత్రమే మనకి దొరుకుతాయి. వాటర్ ఫాల్ని చూడాలంటే కొంచెం ఒక 10 నిమిషాల పాటు మనం ట్రెక్కింగ్ చేయాలి. ఇదిగోండి అడవుల వెంట ట్రెక్కింగ్ చేయాలి. కాకపోతే ఇక్కడ కర్రలు అయితే అడ్డు పెట్టారండి లోపల వెళ్ళకుండా, ఎందుకంటే నీళ్ళైతే ఎక్కువ ఫ్లో అవుతుంది అందువల్లనేమో. మీరు ఇక్కడ గమనించారో లేదో అక్కడ 3 లేయర్లో వాటర్ అయితే పడుతుంది, చాలా అద్భుతంగా ఉంది. అండ్ దగ్గర నుంచి చూస్తుంటే అంటే వ్యూ అయితే మనకు కనిపిస్తుంది, కానీ ఆ ఫ్రూట్ వాటర్ పూల్ లాగా దగ్గర నుంచి వెళ్ళుంటే బాగుండేది. ఈ Wei Sawdong waterfall అనేది చూడడానికి ఇక్కడ ఒక దారి అయితే ఉందండి. ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళొచ్చు అనుకుంటా. ఇదిగోండి ఇక్కడ ఇది పెట్టారు. వామ్మో, ట్రెక్కింగ్ చేయాలి కింద. ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరు లేరు అడుగుదామన్నా. ఈ కింద ఇదైతే నిచ్చెనలు అయితే పెట్టారు, వెళ్ళొచ్చా లేదా నాకు తెలియదు. చూడండి అక్కడ ఒక నిచ్చెన అయితే పెట్టారు, ఒకసారి ట్రై చేద్దాం. ఇది చాలా రిస్కీ అండి ఇదైతే, అందుకే జనాలు ఎవరు రావట్లేదు ఇక్కడ. వామ్మో, కింద వెళ్ళి చూద్దాం. ఈ మెట్లేందిరా నాయన ఇలా చేస్తారు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా అయింది ఇది. యాక్చువల్గా ఇది నిచ్చెనండి, నిచ్చెన అయితే పాడైపోయింది. అండ్ ఇప్పుడైతే రిస్క్ చేసి కింద పోతున్నా, ఎవరు రాలేదనుకుంటా. ఇక్కడ చూసారా ఎవరు లేరు కింద. ఇదైతే కాలు జారే అవకాశాలు ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బా, ఇక్కడ వరకు రావచ్చండి. వావ్, కింద అయితే బ్యూటిఫుల్. కిందకైతే దిగాను, ఇక్కడ నుంచి చూపిస్తా ఓకేనా. ఇక్కడ ఒక మెట్టు ఉందండి. వచ్చినందుకు ఒక ఇదైతే వ్యూ దొరికిందండి చాలు. ఇదైతే జారి పడతామండి, మెల్లగా వెళ్ళాలి. ఫైనల్గా వ్యూ పాయింట్స్ అయితే వచ్చా కిందికి. వామ్మో ఇంత రిస్కీయా. అదిగోండి ఫైనల్గా చూపించబోతున్నా. పైన అంతా కొండ రాళ్ళు. అండ్ ఇదిగోండి ఫ్రెండ్స్ Wei Sawdong waterfall.
మొత్తానికి బాగుంది కదా వాటర్ ఫాల్. 3 లేయర్లో వాటర్ అయితే కిందకు డ్రాప్ అవుతుంది, బాగుంది కదా. అండ్ ఈ వాటర్ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? చూపిస్తా, ఇదిగోండి. వావ్, నా చుట్టుపక్కల ఎవరు లేరు అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తా. అంటే కిందకి ఎవరు దిగలేదండి ఆ మెట్లు ప్రాబ్లం వలన. రాయి అయితే చూసారుగా భయంకరంగా ఉంది పైన. ఆ పైన మాత్రమే మనం చూడొచ్చు పైనుంచి. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదామండి. చూసారా పైనుంచి వాటర్ అయితే డ్రాప్ అవుతుంది. నా కష్టానికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సపోర్ట్ అయితే ఉండాలని కోరుంటున్నా. అండ్ ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, గొయ్యి గొయ్యిలుగా చేసాయి. ఇదంతా వాటరే అనుకుంటా. చాలా భయంకరంగా ఉంది రాయిని చూస్తే. ఇందాక ఎన్ని మెట్లు అయితే దిగామో అన్ని మెట్లు మళ్ళీ ఇప్పుడు కష్టపడాలి, అందుకనే అలసిపోతున్నాం. ఎంత తక్కువ మెట్లకే ఇలాగ అయిపోతే ఇంకా లైవ్ రూట్ బ్రిడ్జి అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. 3500 మెట్లు ఎక్కాలి.
రైనీ సీజన్లో ఈ వాటర్ ఫాల్ చూడడానికి అంత బాగోదేమో కానీ వింటర్ లేదా సమ్మర్లో ఈ నీళ్లు చాలా క్లియర్గా కనిపిస్తాయి. అప్పుడు నీళ్లు తక్కువగా ఫ్లో అవడం వలన కొంచెం నీలి రంగులో మరి కొంచెం ఆకుపచ్చ కలర్లో మారుతుంది. ఇటువంటి కలర్స్ తో 3 లేయర్లో నీళ్లు ఫ్లో అవడం వలన నిజంగా ఈ వాటర్ ఫాల్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి కొందరు విజిట్ చేయకపోవడానికి గల కారణం ఏంటంటే రెండూర్ల మధ్య ఈ వాటర్ ఫాల్ కోసం గొడవ పడ్డారని, అందుకనే క్లోజ్ చేశారని నేనున్న రూమ్ అతను చెప్పారు. అదే గనుక జరుగుంటే ఈ వాటర్ ఫాల్ క్లోజ్డ్ అని బయట బోర్డు పెట్టాల్సింది. అది తెలియక ఓపెన్ లో ఉందేమోనని రిస్క్ చేసి మరీ ఈ వాటర్ ఫాల్ ని విజిట్ చేశాను. ఇప్పుడు అది ఓపెన్ చేయొచ్చేమో, మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ముగించాలనుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళే అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బై బై, అందరికీ నమస్తే. Sign out from Meghalaya.